బాధాకరం ఏంటంటే అండి, నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం విచారిస్తూ ఉన్నాం. విచారించాలి, బాధపడాలి. హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయటం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు వాళ్ళకి. ఇదే సాంప్రదాయమా మీ పాలన, గతంలో పాలనలో అడుగుతూ ఉన్నాను. ఇది మంచా? ఆలోచన చేయండి అయ్యా. ఏంటి హత్య రాజకీయాలు, హత్యా ప్రయత్నాలు ఎంతవరకు న్యాయం అండి? మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒక మనిషి మీద ఒక మనిషి పోటీ చేయటం వరకు పద్ధతి, కానీ మన గెలుపు కోసం, రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదర మనిషిని తుదముట్టించాలనే ఆలోచన చాలా సిగ్గుచేటు, బాధాకరం అండి. ఇటువంటి వాళ్ళని మనం క్షమించకూడదు. ఎవరన్నా కావచ్చు, క్షమించకూడదండి అయ్యా. ఏ ఏ రకంగా కూడా వాతావరణాన్ని కలుషితం చేయడం అనేది ఏ రకంగా కూడా మంచిది కాదండి అయ్యా. అయ్యా చేసుకోండి, మీకు మీకు కావాల్సిన ప్రచారం చేసుకోండి, మాకు కావాల్సిన ప్రచారం మేము చేస్తాం. తీర్పు ఇవ్వాల్సిన ప్రజలు, మనిషిని తుదముట్టించడమే తీర్పా అడుగుతూ ఉన్నాను. ప్రజలు కూడా ఆలోచించమని, ఈ రకమైన దాడులు చేయటం మంచిది కాదని ప్రజలందరినీ కూడా ముక్తకంఠంతో ఖండించమని నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు పేదవాళ్ళు ఐదేళ్ళతో ఆనందిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దయండి అయ్యా, మీకు తెలుసు. వారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేసి ఉండలేదండి, మీకు తెలుసు. రాబోయే రోజుల్లో కూడా చేసే గనులు లేడండి, ఉండరు, ఉండబోరు. మీకు నాకు లబ్ధి వస్తుందా లేదా అని పక్కన పెట్టండి. పేదవాడు ఐదేళ్ళతోటి ఆనందిస్తున్నారంటే వారు అయ్యా తినే అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది మర్చిపోవద్దండి అయ్యా.
వారిని మళ్ళీ గెలిపించుకోవాలా. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకు తెమ్మని కోరుకోవాలండి. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం, ఆర్థిక బలంగా ఉండడం కోసం ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం కోసం యువతని ముందుకు పంపించాలి పెద్దలు. రోడ్డు మీద రాంకోల్లోనూ తూలు మీద కౌలు చెప్పుకోవడం కాదండి, వారికి కూడా బాధ్యత అప్పచెప్పడం కోసం మన వంతు మనం పెద్దలు వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలండి. చిన్న చిన్న పరిశ్రమలను పెద్ద వద్దు, ఒక ఐదు లక్షలు లేదా పది లక్షలు దానికి కావాల్సిన సబ్సిడీలు ఉంటే సబ్సిడీ, లేదు లోనే కావాలంటే ఆ లోన్ల విషయంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారుతో పాటు నేను కూడా మీకు అండగా ఉంటానండి. ముఖ్యమంత్రి గారు పదే పదే వెళ్ళి బ్యాంకులు ఫోన్ చేయించి మన రుణాలు వచ్చి ఏర్పాటు చేస్తానండి. అయ్యా, మనం ఒక ప్రత్యేకత సాధించుకోవాలండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.